నమస్తే, welcome to iFocus. నేను ఆశ. అత్యధిక జనాభా గల దేశాల్లో ఒకటైన మన దేశంలో యువతకు కొదవలేదు. ఇప్పటికే మన దేశం అన్ని రంగాల్లో సత్తా చాటుతోంది. కానీ దేశంలోని ఒక్క సమస్య మాత్రం మహమ్మారిలా పట్టి పీడిస్తోంది. మన దేశంలో జనాభా క్రమంగా పెరుగుతోంది. అయితే జనాభా కన్నా వేగంగా విద్యార్థుల ఆత్మ**హత్యలు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇదే విషయం దేశ ప్రజల్లో ఆందోళనను పెంచుతోంది.
ప్రస్తుతం మన దేశం అన్ని రంగాల్లో దూసుకుపోతోంది. ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల మన దేశంలో ప్రస్తుతం యువ జనాభా ఎక్కువగానే ఉంది. రానున్న కొన్నేళ్లలోనే దేశంలో యువ జనాభా సంఖ్య తగ్గిపోనుందని పలు నివేదికలు సైతం స్పష్టం చేస్తున్నాయి. అందుకు కారణాలు ఏవైనా ఇప్పుడు మన దేశాన్ని ఓ సమస్య మహమ్మారిలా పట్టి పీడిస్తోంది. అది మరేదో కాదు, మన దేశంలో విద్యార్థుల ఆత్మ**హత్యల సంఖ్య ఆందోళనకర స్థాయిలో పెరుగుతోంది. ఇదే ఇప్పుడు దేశ ప్రజల్లో ఆందోళనను పెంచుతుంది. మన దేశంలో విద్యార్థుల ఆత్మ**హత్యలు ఆందోళనకర స్థాయిలో పెరుగుతున్నాయా అంటే అవుననే చెప్తోంది ఎన్సీఆర్బీ నివేదిక. గడిచిన ఏడాది లెక్కల వారీగా చూస్తే జనాభా కన్నా వేగంగా ఆత్మ**హత్యలే పెరుగుతున్నాయని తాజాగా ఎన్సీఆర్బీ తన నివేదికలో వెల్లడించింది. దేశంలో ఆత్మహత్యకు పాల్పడుతున్న విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉండటం ఇప్పుడు ఓ పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు ఈ సమస్య దేశాన్ని ఓ మహమ్మారిలా పట్టి పీడిస్తోందని అసహనం వ్యక్తం చేసింది ఎన్సీఆర్బీ. ప్రతి ఏటా ఆత్మ**హత్యలు రెండు శాతం మేర పెరుగుతున్నట్లు ఈ నివేదిక స్పష్టం చేసింది. ఇటీవలే ఎన్సీఆర్బీ తన నివేదికను విడుదల చేయగా అందులో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. విద్యార్థుల ఆత్మ**హత్యలు ఏటా క్రమంగా పెరుగుతున్నట్లు వెల్లడించింది. ఇరవై ఏళ్లలో ఈ ఆత్మ**హత్యలు ఎక్కువగా నమోదవుతున్నట్లు ఎన్సీఆర్బీ నివేదిక తెలిపింది. ఎన్సీఆర్బీ తాజా నివేదికలో వెల్లడైన సంచలన విషయాలు ఆందోళనను పెంచుతున్నాయి. గత రెండు దశాబ్దాల్లో విద్యార్థుల ఆత్మ**హత్యలు ఆందోళనకర స్థాయిలో పెరుగుతున్నాయని తాజా నివేదిక చెబుతోంది. సూసైడ్ చేసుకుంటున్న విద్యార్థుల సంఖ్య నాలుగు శాతం మేర పెరుగుదల కనిపిస్తోంది. ఇది జాతీయ సగటు కన్నా ఎక్కువ. రెండు వేల ఇరవై రెండులో యాభై మూడు శాతం మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. వీళ్లంతా అబ్బాయిలే. అయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యకాలంలో ఈ సూసైడ్ సంఖ్య ఆరు శాతం తగ్గింది. అటు మహిళా విద్యార్థుల ఆత్మ**హత్యలు మాత్రం ఏడు శాతం మేర పెరిగింది. ఏటా జనాభా రేటు కన్నా వేగంగా ఈ ఆత్మ**హత్యలే పెరుగుతున్నాయి. గత పదేళ్లలో ఆత్మహత్య చేసుకున్న విద్యార్థుల సంఖ్య ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు నుంచి పదమూడు వేల నలభై నాలుగుకు పెరిగిందని ఎన్సీఆర్బీ నివేదిక తెలిపింది.
దేశంలోని ఇతర రాష్ట్రాల్లో కంటే మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్లలో విద్యార్థుల ఆత్మహత్యలు ఎక్కువగా నమోదవుతున్నాయి. దేశం మొత్తం నమోదవుతున్న వాటిలో ఈ మూడు రాష్ట్రాల్లో నమోదయ్యే ఆత్మహత్యలే మూడో వంతు ఉన్నాయంటే ఆ రాష్ట్రాల్లో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక దక్షిణాది రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది శాతం మేర విద్యార్థుల ఆత్మహత్యలు నమోదవుతున్నట్లు ఎన్సీఆర్బీ తాజా రిపోర్టు వెల్లడించింది. ఈ జాబితాలో రాజస్థాన్ పదో స్థానంలో ఉంది. అక్కడి కోటా ప్రాంతంలో ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. అయితే ఈ లెక్కలను ఎఫ్ఐఆర్ల ఆధారంగా తేల్చింది ఎన్సీఆర్బీ. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంకా ఎఫ్ఐఆర్ నమోదు కాని కేసులు ఎన్నో ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పురుషులు మహిళలను పోల్చి చూస్తే మహిళల్లో సూసైడ్ రేట్ ఎక్కువగా ఉంటుంది. అరవై ఒక్క శాతం మంది మహిళా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నట్లు ఎన్సీఆర్బీ నివేదిక వెల్లడించింది. అయితే మొత్తంగా చూసుకుంటే గతంతో పోల్చుకుంటే అటు మహిళలతో పాటు పురుషుల్లోనూ ఐదు శాతం మేర సూసైడ్ రేట్ పెరిగింది. ఇవి తగ్గుముఖం పట్టాలంటే కౌన్సిలింగ్ ఒక్కటే సరైన మార్గమని ఈ రిపోర్ట్ స్పష్టం చేసింది. ఈ తరహా కేసుల లెక్కలు తేల్చటంలో నిర్లక్ష్యం జరుగుతోందన్న వాదనలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. దీన్ని ఓ జాతీయ సమస్యగా తీసుకొని అప్రమత్తంగా ఉండాలన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. విద్యా సంస్థలు ఈ ఆత్మహత్యలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని, విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇవ్వాలని ఈ నివేదిక సూచించింది. మరి ఇప్పటికైనా విద్యార్థులు ఆత్మహత్య చేసుకోకుండా వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వారి జీవితాలను సరైన మార్గంలో నడిపించాల్సిన బాధ్యత వారి తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, ప్రభుత్వాలపై ఉంది. నేటి విద్యార్థులే రేపటి మన దేశ భవిష్యత్. అలాంటి విద్యార్థులను సూసైడ్ చేసుకోకుండా రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది.
దేశంలో విద్యార్థుల ఆత్మ**హత్యలు క్రమంగా పెరుగుతున్నాయని తాజా ఎన్సీఆర్బీ నివేదిక వెల్లడించడంతో అసలు విద్యార్థుల ఆత్మ**హత్యలకు కారణం ఏంటనే చర్చ మొదలైంది. కారణాలు ఏవైనా విద్యార్థులు సూసైడ్ చేసుకోకుండా రక్షించాల్సిన బాధ్యత అందరిపైన ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.